Hi friends, welcome to public talk TV. ఈ రోజు political news కు నేను మీ m srinivas. ఈ రోజు మనం చర్చించుకోబోయే అంశం ఏంటంటే తెలంగాణ ముఖ్యమంత్రి KCR ప్రవేశపెట్టిన పథకాల గురించి ఈ రోజు చర్చిద్దాం. అయితే KCR సీఎంగా బాధ్యత చేపట్టిన తర్వాత తెలంగాణ అన్ని విధాల అట్టడుగు స్థాయిలో ఉందని, అన్ని విధాల అడుగులు ముందుకు వేయాలనే సంకల్పంతో చాలా పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. అయితే అన్ని పథకాలు కూడా సజావుగా సాగుతున్నాయా, పడకేసి పడుకున్నాయా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విసుగు చెందని విక్రమార్కుడిలా KCR ఎన్ని పథకాలు ప్రవేశపెట్టినా అవి ఆచరణలో సాధ్యం కాలేకపోతున్నాయనేది పబ్లిక్ టాక్. మరి దానికి కారణాలు కూడా తెలుసుకోవాలి. KCR స్పీడ్ని తట్టుకోలేకపోతున్నారు, అందుకోలేకపోతున్నారు ప్రభుత్వ ఉద్యోగులు. వాళ్ళని ఎప్పటికప్పుడు గాడిలో పెట్టాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు KCR. కానీ ప్రభుత్వ ఉద్యోగులు అలసట ప్రదర్శిస్తున్నారు అంటే నిజమే అన్నది పబ్లిక్ టాక్. దీనికి కారణం తెలుసుకోవాలంటే ఏడు చేపల కథ ముందుకు వస్తుంది. ఏదైతేనేం ఆ కథలోకి వెళ్లకుండా మనం ముందుకు వెళ్లే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రభుత్వ ఉద్యోగుల మీద జూన్ 2కు వరాల జల్లు కురిపించబోతున్నాడు సీఎం KCR. ఆ తర్వాత ఆయన ద్విగుణీకృత శ్రమతో, ఉత్సాహంతో ప్రభుత్వ ఉద్యోగులు ముందుకు వెళ్తారని ఆశిద్దాం. అయితే పథకాల గురించి చూసినట్టయితే బాలింతలు, నవజాతుల శిశువుల కోసం KCR కిట్, అమ్మ ఒడి అనేటివి చక్కటి పథకాలు. వీటిని సమర్థవంతంగా అమలు చేసేందుకు వైద్య ఆరోగ్య శాఖ ఎంతో కృషి చేస్తుందన్నది ప్రభుత్వ అధికారుల ప్రకటనలు. మరి ఈ పథకాలు సజావుగా సాగుతున్నాయా, అందరికీ అందుతున్నాయా అనేది అసలు ప్రశ్న. జిల్లాల వారీగా గర్భిణులతో పాటు ఇతర సమాచారాన్ని కూడా సేకరించి ఆన్లైన్లో భద్రపరచాలన్నది ప్రభుత్వ సంకల్పం. ఆర్థిక సాయాన్ని ఆన్లైన్ ద్వారా నేరుగా లబ్ధిదారులకు అందించాలన్నది ప్రభుత్వం తీసుకున్నటువంటి మరొక నిర్ణయం. అయితే గర్భిణులందరి ఖాతా ఎప్పటికప్పుడు సేకరిస్తున్నారా, గర్భిణులు అందరూ ఈ ఫలితాలను అందుకుంటున్నారా అంటే పకడ్బందీగా సాగుతలేదన్నది పబ్లిక్ టాక్. ఆ మధ్యన ఒక టీవీ ఛానల్ సర్వే ప్రకారం ప్రైవేట్ ఆసుపత్రిలో జననాలు జరిగితే ప్రభుత్వ ఆసుపత్రిలో జన్మించినట్టుగా రికార్డులో సృష్టించడం జరిగింది. అయితే ఇలాంటి తప్పుడు రికార్డులు సృష్టించిన వారి మీద చర్యలు తీసుకోవాలన్నది పబ్లిక్ టాక్. అయితే స్వాగతించాల్సిన విషయం ఏమిటంటే ఇంతకు ముందుకు గర్భిణీ స్త్రీలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేయించుకోవడానికే జంకేవారు. కానీ ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిలో నాణ్యమైన చికిత్స అందిస్తున్నారని వారంతటికి వారే ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స కోసం వెళ్తుండడం గమనార్హం. సో గర్భిణీ స్త్రీలు ఇది మంచి పరిణామమే కదా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు public talk TV political news by M Srinivas. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, షేర్ చేయండి. ఓన్లీ political న్యూస్లే కాకుండా మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మన చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, ప్లాస్టిక్ సంచుల వాడకాన్ని నిషేధిద్దాం, వాతావరణాన్ని కాపాడుకుందాం. Swachh Bharat. So thank you friends watching this video. Have a nice day.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.